చెప్పరా.
అరే నేను నైట్ నా వైఫ్.
నైట్?
అరే చెత్తనా కొడక, ముందు చెప్పేసరిగ్గా విను. నేను నైట్ నా వైఫ్ ఒక రీల్ పెట్టింది, దానికి లైకులు కొట్టేయాలరా.
<laughs> రే ఇప్పుడు ఫిగర్ బాగుంది కన్ను కొట్టు అంటే కొడతా, పక్కింటోడి పిల్ల మీద ప్రాంక్ చేయరంటే ధైర్యం చేసి చేస్తా. అంతేగాని ఇలా పని పాట లేకుండా పోస్టులు పెట్టే వాళ్ళకి లైకులు కొట్టమంటే మనసు చంపుకొని చేయడం నా వల్ల కాదురా. ప్లీజ్ బాయ్, ఉంటా.
సావు విన్నావా?
మొత్తం
<laughs> వాడికి సెన్స్ లేదు.
సెన్స్ లేని వాడికి నువ్వు కాల్ చేసావు. అసలు నీకు కామన్ సెన్సే లేదు.
ఇంకొకడు ఉన్నాడు.
ఎవడాడు?
ఏరా, చాలా రోజులు కాల్ చేసావు. వైఫ్ ఊరు వెళ్ళిందా? తను వచ్చేయమంటావా లేదా మనం ఇద్దరం కలిసి బార్కి వెళ్ళిపోదామా?
అరే తాగుబోతున్నా కొడక, ముందు నేను చెప్పేది వినరా. నిన్న నైట్ మా ఆవిడ ఒక పోస్ట్ పెట్టింది, దానికి లైక్ కొట్టాలి. నీకు తెలిసిన వాళ్ళందరితో కూడా లైకులు కొట్టించు.
చూడు మచ్చా, నీకోసం పెగ్గు మీద పెగ్గు కొట్టమను, ఆనందంగా కొట్టేస్తా. కానీ ఈ పోస్టులకి లైకులు కొట్టడం మాత్రం మన వల్ల కాదు.
అలా కాదురా వివేక్, కావాలంటే నీకు ఈ వీకెండ్ పార్టీ ఇస్తా.
అంటే ఏంటి నీ ఉద్దేశం? మందుతో నన్ను కొనేయాలనుకుంటున్నావా? ఇంపాసిబుల్. ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో, ఎంతసేపు అయినా మందు తాగుతా, కానీ మందు కోసం ఏది పడితే అది చేయను. అయినా రాని వ్యూస్ కోసం మీ ఆవిడ పోస్టులు పెట్టడం ఎందుకు? మానేసి కమ్మగా కాపురం చేసుకోకుండా. బాయ్ పెట్టే.
పనికి మాలి చెత్త ఫ్రెండ్స్ అంతా నీ ఫ్రెండ్సే ఉన్నారు కదా?
అదేం లేదు, ఎవరో ఒకళ్ళిద్దరు ఇట్లా ఉంటారంతే, మిగతా వాళ్ళందరూ జంప్స్.
అవునా? ఏది ఒకడిని చూపించు.
ఒకడున్నాడు
ఎవడాడు?
మంచివాడు, పది మందికి ఉపయోగపడేవాడు, తన పని కూడా పక్కన పెట్టి పక్కన వాళ్ళ పనే చేసి పెట్టేవాడు. చెప్తే అస్సలు కాదండు, అడిగితే లేదండు, కాల్ చేస్తే కళ్ళ ముందు ఉంటాడు.
సోదాపి రమ్మను.
ఇప్పుడే కాల్ చేస్తా. హలో, అమ్మయ్యా వచ్చావా?
ఎస్, ఈ షన్నుగాడు చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు. <laughs> ఇందుకే మ్యాటర్ ఏంటి చెప్పు.
ముందు లోపలికి రా బావా.
ఏంట్రా అంత టెన్షన్ ఉన్నావు?
నిన్న నైట్ మా ఆవిడ.
పోస్ట్ పెట్టింది, దానికి పది లైకులు కూడా రాలేదు.
నీకెలా తెలుసు? ఇదెలా తెలుసు?
కొన్ని కొన్ని చెప్తే తెలుస్తాయిరా, కొన్ని సిక్స్త్ సెన్స్ వల్ల తెలుస్తాయి. షన్నుగాడికి సిక్స్త్ సెన్స్ చాలా ఎక్కువ.
అందుకేగా నిన్ను పిలిచా, అర్జెంటుగా పోస్ట్కి లైక్స్ తెప్పించాలి.
దున్నపోతుకు పాలు పితకమను, ఏదో ఒక మ్యాజిక్ చేస్తా. అడుక్కునేవాడిని అంబానీ చేయమను, ఏదో ఒక ఐడియా ఇస్తా. అంతేగాని మీ ఆవిడ పోస్టర్కి లైకులు అంటే కష్టం, అది అవదమ్మా.
ఏ ఎందుకు?
పోస్ట్ పోస్ట్ అంటే ఎలా ఉండాలిరా? ఎఫెక్టివ్గా, అట్రాక్టివ్గా, చూసేవాడు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉండాలి. అంతేగాని మాకేంట్రా ఈ కర్మ అనేలా మాత్రం ఉండకూడదు.
ఆ,
ఏంట్రా టెన్షన్లో టోన్ మారింది?
రేయ్ అటు చూడరా.
సిస్టర్ మీరెప్పుడొచ్చారు?
నేనేమన్నా ఒంగోలు ఓటీటీ షూటింగ్లో ఉన్నాననుకున్నావా? ఇక్కడేగా ఉండేది.
హే సిస్టర్లో ఈ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏరా నాకు చాలా ఇష్టం. ఇదే వీడికి చెప్తున్నా, మీరు వచ్చేసారు.
మరి నాకేంటి వేరేలా వినిపించింది?
విన్నారా?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.